Hi friends, welcome back to RK Creations. ఈ రోజైతే మనము ఈ వీడియోలో ఈ యొక్క 2 రూపీస్ కాయిన్ గురించి అయితే తెలుసుకుందాము. ఈ పాత 2 రూపీస్ కాయిన్. సో దీని బ్యాక్ సైడ్ చూసినట్లయితే మనకి ఇక్కడ ఒక ఏనుగు బొమ్మ రూపంలో ఉంది కదా. సో ఈ యొక్క ఏనుగు బొమ్మ ఎందుకు చిత్రించారు ఇక్కడ, ఈ రోజు అయితే ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదే విధంగా యొక్క కాయిన్ ప్రైస్ కూడా తెలుసుకుందాము. అంతకంటే ముందుగా మీరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నటువంటి ఈ యొక్క ఏనుగు చిహ్నం అయితే బోలు అని దీనికైతే పేరు పెట్టారు. bholu the guard అని ఇచ్చారు కదా ఇక్కడ కాయిన్లో, దానికి అర్థం అయితే బోలు the train manager లేదా ట్రైన్ గార్డ్ అని అయితే భారతీయ రైల్వే వాళ్ళు ఈ యొక్క చిహ్నాన్ని రూపొందించారన్నమాట. ఇక్కడ మనం ఈ చిహ్నాన్ని చూసినట్లయితే ఈ యొక్క బోలు అనే గార్డ్ చేతిలో ఒక ల్యాంప్ అయితే పట్టుకున్నారు. రైల్వే వాళ్ళు యూజ్ చేస్తుంటారు కదా సిగ్నల్స్ ల్యాంప్ అన్నమాట. అది గ్రీన్ కలర్ లో ఉండే అటువంటి సిగ్నల్స్ ల్యాంప్ ని ఇది డ్యూటీలో ల్యాంప్ ని అయితే ఇది చూపిస్తుంది అన్నమాట. మన భారతదేశంలో రైల్వే లైన్స్ 1853లో బొంబాయి నుండి తానే వరకు అయితే ఒక లైన్ తో ప్రవేశపెట్టారు. ఆ యొక్క రైల్వే లైన్స్ ఏర్పాటు చేసి 150వ వార్షికోత్సవాన్ని పునస్కరించుకొని ఆ యొక్క కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క కాయిన్ అయితే రిలీజ్ చేశారు. అదేవిధంగా bholu the guard అనే చిహ్నాన్ని కూడా రూపొందించారు నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్ వాళ్ళు. ఈ కాయిన్ అయితే 2003లో డిజైన్ చేశారు. చూడొచ్చు మనకి ఇక్కడ bholu the guard అని రాసి ఇక్కడ ఒక కార్టూన్ చిహ్నం లాగా ఇచ్చారు. చేతిలో ల్యాంప్ ఇచ్చారు, క్యాప్ ఇచ్చేశారు. ఇక్కడైతే మీరు ఇయర్ కూడా చూడొచ్చు, 2003. పక్కన అయితే 150 ఇయర్స్ అని కూడా ఇచ్చేశారు కాయిన్ కి. అయితే ఈ కాయిన్ అయితే 2002లో బెంగళూరులో అయితే ఆవిష్కరించడం జరిగింది. అదే విధంగా 2003లో అధికారిక చిహ్నంగా రైల్వే వాళ్ళు ఈ యొక్క బోలుని నిర్మించుకోవడం కూడా జరిగిందన్నమాట. ఇది అయితే రైల్వేల యొక్క అధికారిక చిహ్నంగా కూడా యూజ్ చేస్తున్నారు. ఈ కాయిన్ ఉన్న వాళ్ళైతే ఈ కాయిన్ ని కలెక్టర్ బజార్ లో పెట్టేసి సేల్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికి అయితే కలెక్టర్ బజార్ లో దీని యొక్క ధర 599 రూపాయలుగా అయితే ఉన్నది. ఒక్క రూపాయి తక్కువ 2600 రూపాయలు అన్నమాట. ఫ్రెండ్స్ చూశారు కదా ఈ వీడియో. ఇలాంటి కాయిన్స్ మీ దగ్గర ఉంటే కాయిన్స్ బజార్ లేదా కలెక్ట్ బజార్ వంటి వెబ్సైట్లలో పెట్టయితే సేల్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి వీడియోని. అదేవిధంగా మన యొక్క ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.